కాలనీలో ఇప్పుడైతే వరద కొద్దిగా తగ్గిందన్న, కొద్దిగా వాటర్ మొత్తం తగ్గింది. కానీ మోకాళ్ళు అయితే మళ్ళీ బయట నుంచి వస్తున్నాయి వాటర్ అంతా. ఇదివరకైతే మొత్తం మునిగిపోయి ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది మొత్తం.
అంటే నిన్న మొన్న వాటర్ లేకుండే ఇంతకన్నా తక్కువ ఉండే వాటర్, కానీ ఇప్పుడు ఒకసారిగా మోకాళ్ళ పైకి వచ్చింది.
పెరిగినట్టు నుంచి వస్తున్నాయి అంట మళ్ళీ వాటర్, చివరి నుంచి వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. మళ్ళీ అటు రాజనగరం నుంచి ఏదో కట్టలు దిగినాయి అంటున్నారు, అటు నుంచి వస్తున్నాయి వాటర్, ఆ చివరి నుంచి వస్తున్నాయి.
సో నిన్న మొన్న ఇక్కడ చూసారా? సో ఎట్లా ఉండే?
నిన్న కొద్దిగా తగ్గింది పర్లా, ఈ రోజే మళ్ళీ పెరిగింది మళ్ళీ వాటర్ బాగా పెరిగింది.
సో మీది ఎక్కడ ఇల్లు?
ఇక్కడ లోపల డాబాకోట సెంటరు సింగనగర్ లోపల ఆర్చిలో లోపల అవి మనదా మునిగిపోయినాయి. ఇక లోపలికి వెళ్ళేది ఏముండదు. ఎవరన్నా పక్కన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి ముందు ప్రాణాలు కాకుండా అక్కడ ఉంటున్నాం అంతేగా. ఎవరు ఇళ్ళ రమ్మని చెప్తే కదా
సో ఇప్పుడు అంటే వాటర్ పెరిగినాయి కదా, మరి కాల్ చేసి వెళ్ళిపోతున్నారా?
ఖాళీ చేసి వెళ్ళిపోతాం. ఇక పెరుగుతున్నాయి కదా, ఖాళీ చేసి పొరుగురు వెళ్ళిపోయి అక్కడ ఉండి తగ్గాక వస్తాం మళ్ళీ అట్ట.
సింగనగర్ డాబా అన్న మాది ఏరియా మాది. చాలా ఇల్లు మునిగిపోయినాయి అన్న, చాలా అల్లాడుతున్నాం. తిండి లేదు, బట్టలు లేవు, ఏం లేవు, ఇల్లు మొత్తం అన్నీ కొట్టుకుపోయినాయి. ఓన్లీ ఒక బట్టల మీద ఉన్నాం మేము. 10 పిల్లలు మాకు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ముసలమ్మ ఉంది. తిండి కూడా రావట్లేదు, భోజనాలు ఇవ్వట్లేదు, పాలు ఇవ్వట్లేదు, టిఫిన్ ఇవ్వట్లేదు, అసలు ఏది మాకు కరెక్ట్గా అందట్లేదు. ఇల్లు మొత్తం కొట్టుకుపోయి ఉన్న బట్టల మీద ఉన్నా మొత్తం ఆస్తి నష్టం చాలా జరిగిందన్న. మొత్తం ఇల్లు మొత్తం బట్టలు అన్నీ కొట్టుకుపోయినాయి, బీరువా మొత్తం కొట్టుకుపోయినాయి. ఒక్క బట్టలు తప్ప ఇంకేం లేవన్నా. 10 పిల్లలు, ఇద్దరు పిల్లలు నాకు ఆడపిల్లలు, వేరే ఊళ్ళకి పంపించేదే. మేము ఏదో ఆడుకుంటున్నాం తింటున్నాం, ఆడుకుంటున్నాం తింటున్నాం. ఉన్న ఇల్లు కూడా లేదు, రోడ్డు మీద పడి ఉంటున్నాం. ఎక్కడో కొద్దిగా ఇల్లు మొత్తం మునిగిపోయింది.
ఇల్లు మొత్తం మునిగిందా? ఇల్లు మొత్తం ఇంకా తేలింత తేలలే.
లేదు ఇంకా తేల అలాగే మునిగిపోయి ఉంది. ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు వేరే ఊరికి పంపించుదాం, మేము ఆడుకుని తింటున్నాం, రోజు ఆడుకుని తింటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ఎలా ఆదుకుంటుందో ప్రభుత్వం తెలియాలి, కానీ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ఓన్లీ బట్టల మీద ఉన్నాం. ముసలమ్మ మా అమ్మ,
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
నేను కూలీ పని చేసుకుంటాను సార్. కూలీ పని చేసుకుంటా మా అమ్మ, నా భార్య, ఇద్దరు పిల్లలు. ఇల్లు పొద్దున వచ్చింది, ఏదో తీద్దాం ఏదో తినడానికి పెట్టుకుందాం అనుకున్న పార్టీ కూడా ఇల్లు ముంచేసింది. ఇంకా ఏం లేదు మా పరిస్థితి అయితే.
అంటే మళ్ళీ వరద వస్తుంది, మళ్ళీ నిన్న మొన్నటి దాకా ఉన్నా ఇప్పుడు ఎక్కువ ఉంది వరద.
మొన్నటి దాకా ఏదో తగ్గింది అనుకున్నాం కానీ మళ్ళీ పెరుగుతుంది వరద. ఇంకా మేము వేరే చోట ఎక్కడ వెళ్ళి తలదాచుకోవడం, ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు సార్. ఇంకా ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. మనం ఏం చేసేది ప్రభుత్వం ఇష్టం అది.
అంటే మా వాళ్ళకి బట్టలు ఇవ్వడానికి వచ్చేలే, కానీ నేనైతే ఇంట్లోనే ఉన్నా. ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా.
సార్
వాటర్ మళ్ళీ తగ్గి మళ్ళీ పెరిగిపోయింది అన్నారు. మరి పెరిగింది, మళ్ళీ 2 అడుగులు ఎక్స్ట్రా పెరిగింది.
అంటే నిన్న మొన్నటి వరకు కూడా మనకి ఇక్కడ దాకా నీళ్ళు రాలే మోకాళ్ళ మటుకు, కానీ ఇప్పుడు
నీళ్ళు రాలేదు, మోకాళ్ళ వరకు రాలేదు. నేను ఆటో డ్రైవర్ని, ఆటోకి మొత్తం శుభ్రం కడిగేసాను, నిన్న వరకు లేదు.
ఓకే.
మళ్ళీ వాళ్ళ ఆటో సగం వరకు వచ్చేసింది వాటర్. మాది లోపల సింగనర్ లోనా సెంటర్.
పెరిగిపోయింది అన్నారు మరి, అందుకనే ఇంకా వెళ్ళిపోదామని చెప్పి చూసి మా వాళ్ళకి ఇచ్చేస్తున్నా. ఇంట్లో అయితే నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతా.
సో మళ్ళీ వెళ్ళిపోతున్నారు ఎందుకు?
వాటర్ మళ్ళీ పెరుగుతున్నాయి కదా సార్. మనకు కావాల్సిన అత్యవసరమైన సామాన్లన్నా కనీసం తీసుకుని బయటపడాలి కదా. లేదనుకుంటే ఇప్పుడు మాకు బ్రతుకు తెరుగు లేదు. కొద్దిగా టూల్స్ అన్నా ఉంటే, ఇవి టూల్స్ యాక్చువల్లీ షాప్ పక్కనే అది, టూల్స్ అన్నా ఉంటే కనీసం ఏదైనా చిన్న పని అయినా రేపొద్దున రాగానే వాటర్ తగ్గంగానే చేసుకోవడానికి అవకాశం.
ఓకే.
మొత్తం తడిచిపోయినాయి ఇవన్నీ కూడా ఆరబెట్టుకొని మేము ఏదో రిపేర్ చేసుకుని మళ్ళీ చేసుకోవాలి.
అంటే నిన్న తగ్గాయి, చాలా మంది కూడా క్లీన్ చేసుకున్నారు ఇండ్లను, మళ్ళీ ఒకటేసారి వరద వచ్చింది.
మళ్ళీ వచ్చినాయి సార్ లోపలికి. ఇల్లు కూడా క్లీన్ చేశాను నేను, మళ్ళీ వచ్చినాయి వరద. మనం ఏం చేయలేం కదా దానికి. అది
ఎక్కడికి వెళ్తారు అంటే ఫ్యామిలీ అంతా సేఫ్ ఉన్నారా అందరు?
ఫ్యామిలీ డాబా మీద ఉన్నాం సార్. అది యాక్చువల్లీ పక్కనే మాది ఇంకోది ఇల్లు, హౌస్ అక్కడ, షాప్ ఇక్కడ. కాకపోతే ఈ మిషనరీస్ లేకపోతే మాకు ఎటువంటి జీవనోపాధి ఉండదు. ఇప్పుడు సడన్గా షాప్ తెరుస్తాం, రేపు పొద్దున వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత షాప్ తెరుస్తాం. అందరి ఇళ్ళల్లో మోటార్లు చెడిపోయినాయి, మ్యాక్సిమం మోటార్లు అన్నీ వాటర్లోనే ఉన్నాయి. రేపు మోటార్ వాటర్ రావడానికి కూడా ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేము. మరి అది కనీసం మోటార్ రిపేర్ చేసుకోవాలి. మా ఇంట్లో మోటార్ కూడా తీసుకోవడానికి టైం కూడా ఇవ్వలేదు. యాజ్ టెక్నీషియన్ అయ్యుండి కూడా నేను తీసుకోలేకపోయాను. ఎందుకు తీసుకోలేకపోయానంటే మోటార్ తీసుకునే టైం కూడా ఇవ్వలే. పావు గంటలో వచ్చేసినాయి వాటర్ మాకు. ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు మొత్తం అన్నీ తడిచిపోయినాయి. ఇంట్లో బట్టలు వేసుకునే బట్టలు కూడా తడిచిపోయినాయి.
స్థానికులు అమ్మ ఏడికి పోతున్నారు మళ్ళీ?
అన్నగారు ఏరి వెళ్తున్నాం, బయటికి వెళ్ళిపోతున్నాం, వాటర్ పెరిగిపోతుందిగా. అది అంటే అన్నీ బాగానే వస్తున్నాయి, అన్నీ బాగా అందుతున్నాయి.
సో నిన్న మొన్న కూడా
జనాలు ఎవ్వరు ఎక్కడ ఏ బాధపడట్లా, వెళ్ళట్లా. అదే కొంచెం చూడమని చెప్పండి మా చంద్రన్న గారికి చెప్పండి, ఆయన వల్ల ఇదంతా చక్క మంచిగా జరుగుతుందని చెప్పండి.
సో మొత్తంగా అంటే నిన్న మొన్న దాకా ఇండ్లు క్లీన్ చేసుకున్నారు ఫైర్ ఇంజన్తోని, కానీ ఇంట్లో వాటర్కి సంబంధించి, కానీ మళ్ళీ ఎందుకు ఇంతగానం వచ్చేసింది?
పెరుగుతుందిగా వాటర్, ఇప్పుడు కడుగు వస్తున్నాం, మళ్ళీ వాటర్ వస్తే మనం ఏం చేస్తాం నాన్న, ఇంక చేసేది ఏం లేదుగా, మనం పెరుగుతుంది వాటరు, చేసుకోవడమే <laughs> తప్పదు.